కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని బోఆర్నపల్లి గ్రామానికి చెందిన గంట అజయ్ వయస్సు ఇరవై సంవత్సరాలు. శుక్రవారం తన మేనత్త వారు దేవుణ్ణి చేసుకున్నారని జమ్మికుంట పట్టణం మాచనపల్లి గ్రామానికి ద్విచక్ర వాహనంపై వచ్చి తిరిగి వెళ్లుచున్న క్రమంలో గ్రామ శివారులో మలుపు వద్ద తాటి చెట్టుకు ఢీకొని అక్కడికక్కడే మృతి చెందారు. గంట సదయ్యకు ఏకైక కుమారుడు చనిపోవడంతో అమ్మ గుండెలు బాదుకుంటూ మరియు బంధుమిత్రులు రోదిస్తున్నారు. దీనిపై జమ్మికుంట సీఐ METRO UDAYAM టీవీతో మాట్లాడుతూ పిల్లలు హెల్మెట్లు హైస్పీడ్ తో వెళ్లకుండా తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
ప్రజలకు నమస్కారాలు. మీ టౌన్ ఇన్స్పెక్టర్ రవి. రీసెంట్గా మన జమ్మికుంట టౌన్లో రెండు మేజర్ యాక్సిడెంట్స్ జరిగినాయి. ఇది కేవలం స్వయంకృత అపరాధం వల్ల, నిర్లక్ష్యంగా అతి వేగంగా నడపడం వల్ల, సొంతంగా డ్రైవింగ్ ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళే కింద పడి చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఒకటి రూరల్ పోలీసు లిమిట్స్లో రోడ్డు సైడ్కి వెళ్ళేసి డ్రంకెన్ స్టేజ్లో ఉండడం వల్ల కింద పడేసి చనిపోవడం జరిగింది. ఇంకొకరు ఓవర్ స్పీడ్ వల్ల నిన్న సాయంత్రం ఒకరు చనిపోవడం జరిగింది. ఈ రెండు కూడా దురదృష్టకరం. కాబట్టి పట్టణ ప్రజలకు మరియు యువతకు నేను ఇచ్చే ఒకే ఒక సందేశం ఏంటంటే, కొంచెం ట్రాఫిక్ రూల్స్ పాటించండి. దయచేసి ఎవరు కూడా నెగ్లెక్ట్గా ర్యాష్ డ్రైవింగ్ చేయకండి. చేసిన వారిని మేము ఒక స్పెషల్ డ్రైవ్ కూడా పెడదామని చెప్పేసి ఆలోచిస్తున్నాము. త్రిబుల్ రైడింగ్ చేసినా, ట్రాఫిక్ రూల్స్ ఎవరు వయలేట్ చేసినా, పార్కింగ్ ప్లేస్లో వెహికల్స్ పార్క్ చేసిన, నాన్ పార్కింగ్ ప్లేస్లో పార్కింగ్ చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. అదే లాస్ట్ వీక్ కూడా కొన్ని మార్కెట్లో మేము కొంచెం డ్రైవ్ చేస్తున్నాము. ఈ మంగళవారం మార్కెట్లో కూడా చాలామంది రోడ్ల మీద పెడుతున్నారు. అది చాలా చాలామందికి చాలా ఇబ్బంది కలుగుతుంది. దయచేసి ఈ కూరగాయలు అమ్మే వెండర్స్ అందరూ కూడా కొంచెం పక్కకే ఉన్న ఖాళీ ప్లేసులలో పెట్టుకొని ప్రజలకు సహకరించగలరని కోరుతున్నాను. Thank you. కాకుండా ముఖ్యంగా మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మీ పైన ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న వారికి ఆ అనంతమైన దుఃఖాన్ని కలుగజేసిన వాళ్ళు అవుతారు. మీరు లేని లోటును తల్లిదండ్రులకు ఎవరు కూడా పూడ్చలేరు. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలకు బండ్లు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చెప్పాలి. అదేవిధంగా పిల్లలు కూడా తల్లిదండ్రుల గురించి ఆలోచించి డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ ధరించేసుకొని కొంచెం నెమ్మదిగా ఓవర్ స్పీడ్ లేకుండా, నెగ్లిజెంట్ లేకుండా నడపాలని కోరుతున్నాను.